ఇంట్లో పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు వంట పని అయితే చేస్తున్నాను. ఇంకోండి ఫారెన్ కోడి మాంసం తెచ్చాడు పిల్లడు వెళ్ళి. ఇదిగోండి ఫారెన్ కోడి మాంసం అనమాట. ఇంకా ఫారెన్ కోడి మాంసం అయితే వండేస్తున్నాను. ఇంక ఉప్పు అయితే వేసేసుకున్నాను కదా, ఇంకా పసుపు, ఇదిగోండి ఇంకా కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కొన్ని వాటర్ అయితే వేసేసుకుందామండి. ఫారెన్ కూడా కదండి, కొన్ని వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి ఫారెన్ కోడి మాంసం ముక్క అయితే బాగా ఉడికిద్దండి. అందుకని నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. అలాగే ఇవ్వండి కోడిగుడ్లు కూడా మనకి వాటర్ తోటి అయితే సరిపోతాయి అనమాట కూర ఉడకడానికి. ఎందుకంటే మూత అయితే వేసుకుంటున్నాను.
ఇదిగోండి కూర అయితే ఇంకా ఇంకా ఎగరాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మూత అయితే వేసేసుకొని ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది. ఇంకైతే ఇలా దించేస్తాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా కూర అయితే వండేసాను కదా, బాబుకి అయితే వేసాను.
ఇది గుడిసె మొక్క
చిన్నబాబు తింటున్నాడు. పొద్దున్న టిఫిన్ చేయలేదు చిన్నబాబు, ఇడ్లీ అని వద్దన్నాడు. ఇడ్లీ అంట ఎక్కదంట చిన్నబాబుకి,
చాలా బాగుందమ్మా,
తిను.
సూపర్ ఉంది.
అందుకే చిన్నబాబు ఒక్కడే బేగ తినేస్తున్నాడు అనమాట.
ఇదిగోండి గుడిసె ముక్క
పెద్ద బాబు ఏమో టిఫిన్ చేశాడు, వద్దన్నాడు అన్న. అలా కూర్చున్నాడు, టీవీ చూస్తున్నాడు. అదిగోండి క్రాక్ సినిమా వస్తుంటే చూస్తున్నాడు.
చాలా బాగుందమ్మా.
మనకున్నది చిన్న టీవీయే.
అమ్మా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది,
రావడానికి టైం అయిపోతుంది, వస్తారా? బే తినే బా
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
అటు వెళ్ళిపోండి.
ఇంకా గుడిసె మొక్కరా
తమ్ముడు ముద్దెడతాడు, వెళ్ళి
దాన్ని గుడిసె మొక్క పెడతాను అనుకుంటా,
ముద్దెట్టు.
గుడిసె మొక్క పెడతాను.
ఎలాగా ఎలాగ చూడండి, ఇటు చూడండి.
అటు
అన్నయ్యది ఎంత నోరు, నువ్వు ఇంతలా ముద్దెడితే ఎలాగా?
ఇది ఎంత పెట్టా
ఎలా ఉందిరా?
చాలా బాగుంది.
హ్యాపీ సండే చెప్పండి అందరు.
అందరు హ్యాపీ సండే ఫ్రెండ్స్.
హాయ్ చెప్పారా?
Hi friends. మా అమ్మ చేసిన పొలంలోనే కూర సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు చాలా బాగుంది.
అందరికీ హ్యాపీ సండే అండి.
అందరూ హ్యాపీ సండే అండి.
హాయ్ చెప్పవే.
Hi friends.
జులైలోనేనా? కట్టిన వెనకే ఉన్నానమ్మా, బయటికి రమ్మంటే నేను బయటే ఉన్నాను నాన్న అంటే.